నువ్వు ఏదైనా ఇట్లా సత్సంగాల్లో కానీ, ఇప్పుడు షిర్డీ సాయిది కానీ, రమణ మహర్షి కానీ, సత్యసాయి కానీ, లేదా ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇట్లా ఏదైనా అట్లా సత్సంగాలు లేకే కానీ అటువంటి ప్రదేశాలకు వెళ్ళడమా, వినడమా అదేమన్నా జరుగుతూ ఉందా? లేదా పూజలు పునస్కారాలన్నా ఉన్నాయా?
ఇంట్లో పూజలు, ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళడం అంతే.
ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెళ్ళడం లేదు,
ఇదివరకు ఒకసారి వెళ్ళాను కానీ తక్కువ.
తక్కువ. ఇంట్లో మామూలుగా పూజలు చేసుకుంటావా?
ఇంట్లో పూజలు, పక్కన గుడి ఉంటే వెళ్ళడం, గుళ్ళకి వెళ్ళడం అంతే. గుడికి వెళ్ళడం.
గుళ్ళకి వెళ్తావు. ఇంట్లో క్రమం తప్పకుండా పూజలు చేస్తావా?
పూజ, దీపం వెలిగించి పూజ చేయడమే.
ఏదన్నా దైవాన్ని స్మరించడమా, మనస్సులో ఆ దైవాన్ని స్మరించుకోవడమా, లేదా ఆ రూపాన్ని చూడడమా, లేదా పటం ముందర చూస్తూ కూర్చోవడమా, లేదా ఏదైనా పారాయణం చేయడమా, చదువుకోవడమా? అంటే ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ అట్లా కూర్చోవడం ఏమన్నా జరుగుతుందా? లేదంటే ఏదో నమస్కారం పెట్టి నేను కొద్దీ నువ్వు పోతాండవా?
లేదు అంటే దేవుని పూజ, దీపం వెలిగిస్తాము. తెల్లారుజామున లేచి ధ్యానం, దేవుడిని జపించేస్తాను. కానీ మనసు నిలకడ ఉండడం లేదు. అది చేస్తాను, మార్నింగే లేచి ధ్యానంలో కూర్చోవాలని చూస్తున్నాను.
అవును.
మనసు నిలకడగా ఉండడం లేదు.
అందరిని అడుగుమ్మా, ఎవరికైనా నిలకడగా ఉందేమో, లేదా నీ బంధువులను అడుగు, ఎవ్వరికీ నిలకడ ఉండదు. ఇక్కడ నిలకడ ఉండడం ప్రధానం కాదు. ఎందుకంటే మనస్సు నిలిచిపోయిందంటే శ్వాస నిలిచిపోతుంది, శ్వాస నిలిచిపోయిందంటే ప్రాణం పోతుంది. కాబట్టి మనస్సు కదలాల్సిందే, శ్వాస ఆడాల్సిందే. కాబట్టి మనస్సు పని పని మనస్సు చేసుకుంటూ ఉంది, శ్వాస పని శ్వాస జరుగుతూ ఉంటుంది. ఏంటంటే దేనిలతో సంబంధం లేకుండా లోపల ఉంటాం, అది దైవశక్తి. ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. దేనిలతో దేనితో సంబంధం లేకుండా లోపల ఉండడమే దైవత్వం. అంతేగాని ఇవి పోతాయి అవి పోతాయి ఇవి లేవు ఇవి లేవు అనేది అది గాఢ నిద్ర అవుతుంది. గాఢ నిద్రలో ఏమీ లేవు, కానీ లేచినాక అన్నీ వస్తుంటాయా లేదా? కాబట్టి ఇప్పుడు కూడాను మనకు అన్నీ ఉండాల్సిందే ఉంటాయి. అయితే చచ్చిన పాము మనసు ఉంటుంది, అది చచ్చింది. ఎందుకు చచ్చిందంటే మనము ఎప్పుడైతే ప్రశాంతంగా దేవుని నమ్ముకున్నామో అప్పుడు మనస్సు యొక్క చేష్టాలు, దాని ప్రభావం అనేటువంటిది నీ లోపల చేరదు. కాబట్టి లోపల నువ్వు హాయిగా ఉంటావు, దానిలో దావుకొద్ది అయిపోతూ ఉంటాయి అంతే. దానిలకు మనస్సుకు నీకు సంబంధమే లేకుండా పోతుంది. నువ్వు సంబంధం తీసేసుకోవాలని ప్రయత్నం చేస్తే మనసే ప్రయత్నం చేస్తుంది కదా, మరి అదెట్లా సంబంధం లేకుండా చేసుకుంటుంది అంటే లోపల ఉండేటువంటి దైవశక్తి నీలో పనిచేస్తుంది అన్నమాట. అప్పుడు దేనితో సంబంధం లేకుండా అది చేస్తుంది, నువ్వు చేసుకోలేవు. నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా చేసుకోలేవు. అది మనసుతో సాధ్యమయ్యేది కాదు. అది లోపల దైవానుగ్రహముతో సాధ్యమవుతుంది. ఇప్పుడు మీరు తెల్లవారుజామున లేస్తా అన్నారు, లేచి నువ్వు ధ్యానాన్ని కూర్చో, పూజ చేసుకో, ఏమన్నా చేసుకో. కొన్ని సెకండ్లు నీకు హాయిగా అనిపిస్తూ ఉంది, కొన్ని సెకండ్లు.
ఉంటుంది స్వామి.
రైట్. అంటే ఆ కొన్ని సెకండ్లు లోపల హాయిగా నిర్మలంగా ఉందంటే అక్కడ దైవానుగ్రహం పనిచేస్తుంది. ఎవరికైనా కొన్ని సెకండ్లు చాలు, ఎక్కువ అవసరం లేదు. కొన్ని సెకండ్లు లోపల నీకు నిర్మలంగా ఉంది అని అనిపిస్తే చాలు, అలా అక్కడ దైవశక్తి పనిచేస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ దైవశక్తి మనలో పనిచేస్తూనే ఉంటుంది, దాన్ని గ్రహించలేము. ఎందుకు గ్రహించలేమంటే నేను చేస్తానులే అంటే నేను అనేటువంటి భావన ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి దాన్ని గుర్తించలేరు, దాన్ని గ్రహించలేరు. కొన్ని క్షణాలు అది నీకు ఎప్పుడైతే నిర్మలంగా ఉంటుందో అప్పుడు మనసు ఉండదు. మనసు ఉంటే నిర్మలత్వం ఉండదు. నిర్మలంగా ఉందంటే మనసు ఉండదు. మనసు ఉండకపోవడమే దైవత్వం, అంటే అనుగ్రహం. దైవశక్తి యొక్క అనుగ్రహం అవి పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరిలో పనిచేస్తూ ఉంటుంది. ఆ నిర్మలంగా ఉన్నప్పుడు ఇంకా నిర్మలత్వాన్ని పెంచుకుంటూ దాని మీదనే దృష్టి పెట్టుతూ ఉంటే అది పెరుగుతూ పోతుంది. పెరుగుతూ పోయే కొద్దీ మనిషిలో ప్రశాంతత వచ్చేస్తుంది. ఆ ప్రశాంతత అనేటువంటి ఎక్కువ అయ్యే కొద్దీ నీవు భగవంతునికి దగ్గర అవుతూ ఉంటావు. ఈ సంసారం అనేటువంటివి, ఈ ప్రపంచం అనేటువంటి దానికి దూరం అవుతూ ఉంటావు. దూరం కావడం అంటే దానిలతో సంబంధం లేకుండా, దానిల మీద కోరికలు లేకుండా, దానిల మీద వ్యామోహం లేకుండా లోపల ప్రయాణం చేస్తావు నువ్వు. అప్పుడు లోపలికి పోయే కొద్దీ నీలో శాంతి పెరుగుతూ పోతుంది, ఇది తరుగుతూ పోతూ ఉంటుంది.
అట్లా ఇది సమానంగా పనిచేస్తుంది. రైలు పట్టాలు ఉన్నట్లు. రైలు పట్టాలు కరెక్ట్గా ఉంటేనే యాక్సిడెంట్ కాకుండా రైలు పోతుంది. రైలు పట్టాలు సమానంగా లేకపోతే అస్తవ్యస్తం అవుతుంది. కాబట్టి లోపల మనలో కూడాను దైవశక్తి పనిచేస్తూ ఉంది, మనస్సు పనిచేస్తూ ఉంది, సమానంగా ఉంది. అది సమానంగా ఉంది. కాబట్టి మనము సమానంగా ఉండగలిగితే అదే దైవత్వం. నువ్వు సమానంగా ఉండడంలో నీ కొడుకును ఒక రకంగా, నీ స్నేహితుని ఒక రకంగా, నీ భర్తను ఒక రకంగా, 5 ఏళ్ళు ఎట్లా మనవైనా కూడా రకరకాలుగా ఉండాయో నీ మనసులో కూడా అన్ని రకరకాలుగా విడిపోతూ ఉంది. కాబట్టి యాక్సిడెంట్ అవుతూ ఉంది. సమానంగా పోతే యాక్సిడెంట్ కాదు. మనసు ఒక రకంగా, లోపల హృదయం ఒక రకంగా, మాట ఒక రకంగా, లోపల ఆలోచనలు ఒక రకంగా, ఒకదానికొకటి పొత్తు లేదు. నువ్వు మాట్లాడేది ఒకటి మాట్లాడుతుంటావు, లోపల ఒకటి పెట్టుకుంటావు. అందువల్ల ఏమవుతుంది, ఆ సమానత్వం అనేటువంటిది కోల్పోతే యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ కావడం అంటే బాధలు, కష్టాలు, భయము ఇవన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఇది మనస్సు మీద ఆధారపడింది, మనస్సే జీవితం, ఇంకా వేరేది లేదు. ఆ మనస్సును సరైన రీతిగా పెట్టుకుంటే ఇంకా మన జీవితం కూడా సరైన పద్ధతిలోనే పోతుంది. మన ఇష్టాయిష్టాలు అనేటువంటివి భగవంతునికి ఎలాంటి సంబంధం లేదు. అందుకోసమే
మరి సార్ ఇప్పుడు భగవంతునికి దగ్గర మనసుకు ప్రశాంత అయ్యి భగవంతునికి దగ్గర అయినట్లు ఉండి మళ్ళా ఇవన్నీ బాధలు వస్తాయి. ఒక్కోసారి బాధ కలుగుతుంది. అది ఎట్లా సార్?
అమ్మ కోడి పిల్లలను గంపలో పెట్టినాం, అవి గంపలోనే తిరుగుతుంటాయి. గంపది ఏం చేస్తాయి? ఎక్కడంటే అక్కడికి పోతాయి. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనస్సు పనిచేయదు. ఎప్పుడైతే ప్రశాంతత నువ్వు కోల్పోతావో ఇంకా దానికి విచ్చలవిడిగా పోతుంది. ఇంకా నువ్వు తెచ్చిపెట్టుకుండేకి ఆ ప్రశాంతత ఉంటేనే నువ్వు తెచ్చిపెట్టుకుంటావు. ఇది పోతుంది పోతుంది అని పట్టుకొని పోతే అది ఏందుందని పోతావు, ఎక్కడికని పోతావు నువ్వు? మాయ. కాబట్టి నిర్మలంగా ఉంటే మళ్ళీ నీకు ఆ స్థితి వస్తుంది. అంతేకాని నా మనసు ఎక్కడికో పోతుంది, నాకు చేత కావడం లేదంటే అది పోకుండా ఎట్లుంటుంది? వ్యవహారం చేయాలి కదా, చేస్తుంది. ఏంటి అంటే మనసు ఎక్కడికి పోయినా లోపల నీకు శాంతి ఉంటే అది ఏమీ చేయలేదని చెప్తున్నా, అది పోతుంది, పోన్లే. ఇప్పుడు ఎందుకంటే రమణ మహర్షి చెప్పినది, శరీరం నువ్వు కాదు, మనసు నువ్వు కాదు. గాఢంగా నిద్రైనప్పుడు రెండు లేవు, చివరిలో రెండు పోతాయి. కాబట్టి నీవు మనసు అనేది శరీరం అనేటువంటి దాంతో సమస్య లేకుండా ఉండడమే దైవకృప, అంతే. అది పోయినప్పుడు పోతా ఉంటుంది. దీన్ని పెంచుకోమని చెప్తా అంటే దానికోసమే. దాని ఎంట పడొద్దు, పోయింది అని బాధపడొద్దు. లోపల నేను ప్రశాంతంగా నిర్మలంగా ఉండానా లేదా అనేది మాత్రమే చూసుకో. దీనికోసం ప్రయత్నం చేయి. దాన్ని అనుకోవాల్సిన పని లేదు, అది ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. దాని వెంట పడినావంటే మళ్ళీ నువ్వు ఎప్పటికీ బాగుపడలేవు. లోపల ఉండేటువంటి నిర్మలత్వాన్ని, ఆ నమ్మకాన్ని, భగవంతుని మీద ఉండే నమ్మకాన్ని దూరం చేసుకోకుండా నువ్వు ఉంటే చాలన్నమాట. దాని అంతకదే వచ్చేస్తుంది, కంట్రోల్ అయిపోతుంది. అంతేకాని దాని వెంట పడకూడదు. కాబట్టి నిర్మలంగా ఉండేకి ప్రయత్నం చేయండి. నువ్వు ఎక్కడున్నా నిర్మలంగా పనిచేసుకో. నిర్మలంగా అంటే ఇప్పుడు వంట వండుతాండవు, నిర్మలంగా ఉండు. స్నానం చేస్తాండవు, భోంచేస్తా ఉండవు, మాట్లాడుతూ ఉండవు, లోపల నిర్మలంగా ఉండావంటే అది గొప్ప తపస్సు, అంతే. ఆ నిర్మలం అనేటువంటిది పెరుగుతూ పోతుంది. అది పెరిగే కొద్దీ మనసు తరుగుతూ వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరిలో అది పనిచేస్తూ ఉంటుంది. దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు మీకు పండగ వచ్చింది, పండగలో బంధువులంతా వచ్చినారు, నువ్వు విపరీతమైనటువంటి కష్టం చేస్తాండవు. కానీ అంత కష్టం చేస్తానే నీకు ఏమనిపించదు. ఎందుకంటే బంధువులతో కలిసిపోతావు, బంధువులతో సంతోషంగా గడుపుతా ఉండవు, హాయిగా ఉండవు, సంతోషంగా ఉండవు.
ఆనందంగా చేసి పెడతాను.
ఆ సంతోషంగా ఉన్నప్పుడు నీలో దైవకృప పనిచేస్తుంది. అందుకే నువ్వు చేసినట్లు కూడా నీకు అనిపించదు. ఆ నొప్పులని కానీ అలసటని కానీ అవన్నీ అనిపించవు. ఎందుకంటే మనసు నిర్మలంగా ఉంటుంది లోపల. అదేవిధంగా నువ్వు గిరి ప్రదక్షించి నీకుండేటువంటి అల్లకల్లోలమంతా అణిగిపోతుంది అన్నమాట. అణిగిపోయి నిర్మలమైపోతుంది. తిరుగుతూ ఉన్నా కూడా మనసు ఏమో కదులుతూ ఉంటుంది, మనసు పోతూ ఉంటుంది, కానీ నిర్మలంగా ఉంటుంది. ఆ నిర్మలంగా ఉండేప్పుడు మళ్ళా గిరి ప్రదక్షిణ చేస్తాము, మళ్ళా పోదాము అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఆ శక్తి పనిచేస్తుంది. కాబట్టి ఆ నిర్మలంగా ఉండేది అలవాటు చేసుకుంటే చాలు, ఇంకా అదే నీకు ధ్యానం అయిపోతుంది. ఏ పని చేస్తా ఉన్నా నిర్మలంగా నేను ఉండానా లేదా? నువ్వు నిర్మలంగా లేకుండా మాట్లాడితే నీకు సమస్య వస్తుంది. అది నిర్మలంగా లేకపోవడమే సమస్య కానీ లేకపోతే నీకు సమస్యలే లేవు. నిర్మలంగా లేనప్పుడు మనసు పనిచేస్తుంది. మనసుకు పనిచేసినప్పుడు ఏది కరెక్ట్ అని నీకు తెలుస్తుంది? ఎవడు తెలుసుకోలేడు. నీకు ఏది ఇష్టమో, ఏది కావాలనుకున్నావో, ఏ రకంగా చేయాలనుకున్నావో ఆ రకంగా నీ మనసుతో నీకు నిర్ణయం చేసుకొని నీ మనసు ప్రకారం నువ్వు పోతావు. ఇంకా నీకు ఎక్కడుంటుంది ఇక సుఖం? అది మంచి అని నీకెట్లా తెలుసు? నీ ఇష్ట ప్రకారం నువ్వు పోతాండవు. నీ ఇష్టం అనేది భగవంతునికి ఏమి ఇష్టం? నీ శరీరానికి నీ జీవితాన్ని చూసుకుంటాండవు.
భగవంతుడే ఇష్టమైతే
భగవంతుడు ఇష్టమైతేనా అప్పుడు ఇక్కడ ఇష్టం ఉండదు. భగవంతుడి ఇష్టమైతే లోకంలో దేని మీద ఇష్టం ఉండదు. ఒకవేళ పూర్తి ఇష్టం లేదని అనుకో, నీకు ముందు ఏ దాని మీద ఇష్టం ఉందో, ప్రతి ఒక్కరిలో కొన్ని ఎక్కువ ఇష్టం ఉంటాయి, దానిలో ఎంట పడతా అంటారు. ఇప్పుడు ఏవైతే నీకు ఇష్టం ఉండాయో దానిలో బలం తగ్గుతా పోతుంది. ఇంతకు ముందున్నంత ఇష్టము లాగదు, అట్లా క్రమేణా అది తగ్గుతా తగ్గుతా పోతుంది అన్నమాట.
తగ్గుతా వస్తుంది.
అప్పుడు నీలో మార్పు జరుగుతూ ఉంది అని అర్థం. ఆ మార్పు అనేటువంటిది నీ ప్రయత్నం కాదు. నిర్మలంగా ఉన్నప్పుడు దైవకృప మనలో పనిచేస్తుంది. దైవకృప పనిచేసినప్పుడు బయటికి పోకుండా దాంట్లో ప్రభావం లేకుండా అది చేస్తుంది. కాబట్టి జీవితంలో ఈ మార్గంలో పోయే వాళ్లకు నిదానంగా మార్పు వస్తుంది. మార్పు రావడం అంటే నువ్వు తిట్టినా మళ్ళా నువ్వు వాళ్ళు 5 తిట్లు తిడితే నువ్వు 10 తిట్లు తిడతావు. నిదానంగా లోపల నీకు నిర్మలంగా ఉండేది అలవాటు చేసుకుంటూ పో. వాళ్ళు 10 తిట్లు తిట్టినా నువ్వు 5 తిట్లు తిడతావేమో. వాళ్ళు ఎంత తిట్టినా చివరకు నువ్వు ఊరుకుంటావు. చివరికి ఆ స్థితి వస్తుంది. ఎందుకంటే వాని కర్మ ప్రకారం వాడు మాట్లాడుతా అన్నాడు, నాకేం సంబంధం? ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడుతాండవు, నాకేం సంబంధం? అది నీ ఇష్ట ప్రకారం నీ మనసులో ఉండేది నువ్వు ఎల్లగక్కుతాండవు, నాకేమి? నువ్వు మనసులో ఉండేది నేను ఎల్లగక్కినప్పుడు నేను పట్టుకున్నాను అనుకో, నువ్వు నేను ఒకటే, జుట్టు జుట్లు ఉండేసినట్లే. కాబట్టి ఈ ప్రపంచమంతా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వ్యవహారం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మనకేం సంబంధం?
మనము నిర్మలంగా ఉండాల. నీ జోలికి వచ్చినారనుకో, వాళ్ళ కర్మ, వాళ్ళు నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. నిన్ను అర్థం చేసుకుంటాడు ఎవడు? ఇప్పుడు నువ్వు జీవితం అంతా కాపురం చేసినావు, నీ మగుని నువ్వు అర్థం చేసుకున్నావు, మగుడు నిన్ను అర్థం చేసుకున్నాడా? పిల్లలు అర్థం చేసుకున్నారా? నువ్వు పిల్లల్ని అర్థం చేసుకున్నావా? చేసుకోలేవు. ఎందుకు చేసుకోలేవంటే, పిల్లల్ని పెంచేటప్పుడు నా కొడుకు సావుకారి కావాలా, నా కొడుకు చదువు బాగా రావాలా, నా కొడుకు క్రమశిక్షణతో పెరగాల అని నీ అభిప్రాయాల ప్రకారం వాడిని పెంచేకి ప్రయత్నం చేస్తా పోతావు. అప్పుడు నీ అభిప్రాయాలు చెల్లకపోతే నువ్వే ఏడుస్తావు. అక్కడ వాందేం తప్పు ఉంది? అది ఎందుకంటే మనం ఎట్లా ఉండాలనుకుంటున్నామో అట్లా ఉండేకి ప్రయత్నం చేస్తాము, అట్లా లేకపోవడమే ఏడుపు, బాధ. కాబట్టి అవి దాన్ని ఏమంటారు? వ్యామోహం అంటారు. నా మాట ఏం లేదు అని అంటారు. అది ఉండి చెల్లవు
మనం అనుకున్నది నెరవేరలేదని బాధ.
అంతే. లేకపోతే బాధ ఎందుకుంటుంది? అదే భగవంతుని ఇష్ట ప్రకారం జరుగుతుంది అంటే నీకు బాధ తగ్గిపోతుందే లేదా? తగ్గుతుంది, తగ్గుతుంది.
ఖచ్చితంగా.
అంటే నువ్వు భారం వేరే వాళ్ళ మీద వేసినావు, అది భగవంతుని మీద వేసినప్పుడు అది పనిచేస్తుంది. ఇతరుల మీద వేసినప్పుడు మాత్రం మళ్ళీ పెరుగుతుంది. అది మనుషుల మీద వేస్తే పెరుగుతుంది, భగవంతుని మీద వేయాల.